ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 అక్టోబర్ 25వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. ధాత్రి లోకపావని గిరిజా మమ మనఃకామిని సర్వశక్తి ప్రదాయిని భగవతి నిత్యం ప్రణమామ్యహం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, karthika masam, శుక్లపక్షం. తేదీ 2025 అక్టోబర్ 25 శనివారం, శుద్ధ చవితి, రాత్రి 12 వరకు కలదు. జ్యేష్ఠ నక్షత్రం ఈరోజు పూర్తిగా ఉంటుంది. అనగా మరుసటి రోజు ఉదయం 8:19 వరకు కలదు. ఈరోజు సూర్యోదయం 5:59, సూర్యాస్తమయం 5:36, శోభయోగం, వణజీకరణం. రాహుకాలం ఉదయం 9 నుండి 1:30 వరకు కలదు. యమగండకాలం పగలు 1:30 నుండి 3 వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 6 నుండి 7:30 వరకు ఉంటుంది. వర్జ్యం వచ్చేసి మధ్యాహ్నం 12 నుండి 1:50 వరకు కలదు. అమృత ఘడియలు రాత్రి 10 నుండి 11:53 వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు అనుకూలంగా లేవు. కావున విశేషంగా ఈరోజు నాగులచవితి. ఈరోజు అందరూ కూడా ప్రాతకాలంలో లేచి స్నానం చేసి శుభ్రమైనటువంటి యొక్క వస్త్రాలు ధరించి మీ ఇంట్లో దేవుడి దగ్గర దీపారాధన చేసి గణపతిని ఈ విధంగా ప్రార్థన చేయండి. ఓం నమో విఘ్నరాజాయ సర్వకార్య ప్రవర్ధిని అని ప్రార్థన చేసి గణపతిని నల్ల ఉమ్మెంత పూలతో పూజించాలి. తరువాత నాగుల పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టకు పూజ చేసి పాలు పాయసం సమర్పించాలి. మరియు వివాహం కానివారు ఈరోజు నాగులను సంపంగి మరియు మల్లి నాగమల్లి పువ్వులతో పూజించి ఓం నీలకంఠభూషణ వాసుకి దేవత మమ శీఘ్రమేవ పాణిగ్రహణాధికార సిద్ధిం కురుకురు స్వాహ అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేసుకోవడం వలన శీఘ్రంగా వివాహ సంబంధాలు కుదరగలవు. మరియు సంతానం లేనివారు సంతానం గురించి ఈరోజు నాగుల చవితి రోజున బొడ్డు మల్లె మరియు విరజాజి పువ్వులతో మరియు పుత్ర సంజీవి గింజలతో నాగులను దంపతులు ఇద్దరు కూడా కలిసి భక్తితో పూజించిన నాగదోషం అనేది పరిహారం కలిగి శీఘ్రంగా సంతానం అనేది కలగగలదు. మరి దాంపత్యం అనుకూలంగా ఉండాలంటే నాగులను ఆవు పాలల్లో నాగకేసరాలు కలిపి ఆ యొక్క ద్రవ్యంతో నాగులను అభిషేకం చేసి తోక మిరియాలతో అర్చన చేయడం వలన దాంపత్యంలో కలహాలన్నీ కూడా తొలగిపోయి సుఖమైనటువంటి అన్యోన్యంగా దాంపత్యం అనేది చేయగలరు. మరి అందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి. సకల దోషాలన్నీ కూడా మీకు తొలగిపోతాయి. సర్ప సర్పాయ విద్మహే మహాసర్పాయ ధీమహి తన్నో వాసుకి తక్షక కర్కోటక ప్రచోదయాత్ అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేసుకోవడం వలన నాగదోషం పరిహారమైపోయి అనేక రకాలుగా శుభ ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు పంచాక్షరి యొక్క మంత్రాన్ని మీరు జపం చెయ్యండి, మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. మరియు ఈరోజు విశేషంగా నాగులను పూజించడం వలన తెలిసి తెలియక చేసినటువంటి యొక్క పాపాలు మరియు సర్పాలను చంపడం వలన కలిగేటువంటి యొక్క దోషాలు మరియు కాలసర్ప దోషాలు, రాహుకేతు దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోగలవు. మరి వీలైనటువంటి వాళ్ళు మేము చెప్పిన విధంగా నాగుల పూజ ఈరోజు శాస్త్రోక్తంగా జరిపించుకోండి. దాని వలన అభీష్ట సిద్ధి అనేది కలిగి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలగగలవు. మరి యొక్క మంచి విషయాన్ని అందరికి కూడా షేర్ చేయండి. మరి ముఖ్యంగా ఈరోజు నాగుల చవితి రోజున భూమిని గడ్డపారతో కానీ లేక ఏ ఇతర వస్తువులతో కానీ భూమిని తవ్వకూడదు. అలా చేస్తే మహాపాపం అనేది చుట్టుకుంటుంది. కనుక ఎవరు కూడా అలా చెయ్యకండి. అందరికి కూడా శుభం కలుగుగాక. మరి ఇక ఆలస్యం చేయకుండా రాశి ఫలితాలను మనం తెలుసుకుందాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చక్కనైనటువంటి యొక్క సమయం, ఎటువంటి పనైనా కానీ సాధించగల గ్రహచార స్థితి అనేది ఈరోజు కలిగి ఉంది. మీ యొక్క వ్యవహారములో, వ్యాపారములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారు వారి వారి వ్యాపారాలలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. విద్యార్థులు చదువులో మంచి హుషారుగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. ఈరోజు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అధికమైన లాభాలతో ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి ఈరోజు అనుకూలంగా ఉండటం వలన ఆర్థికమైనటువంటి ఎదుగుదల కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి కుజగ్రహ శుభదృష్టి వలన మీ యొక్క వ్యాపారంలో మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రుని యొక్క గ్రహస్థితి వలన మీరు అనుకూలమైనటువంటి యొక్క పనులు కాగలవు. విజయవంతమైనటువంటి యొక్క పనులలో మీకు అధికమైనటువంటి లాభం అనేది మీకు కలుగుతుంది. మరి విశేషంగా ఈరోజు షేర్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఉన్నటువంటి వారికి ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి మీకు కలిగి అనేక రకాలుగా మీకు శుభ ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ధన రాబడి అనేది బాగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనుకూలంగా ఉండి అధికమైనటువంటి యొక్క ఆదాయం అనేది మీరు కలిగి ఉంటారు. ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి అందరూ కూడా సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు కొద్దిగా గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీకు అనేక రకాలుగా కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈరోజు శుక్ర మరియు చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ప్రాజెక్టులు లేదా సబ్జెక్టులలో మెరుగైనటువంటి ఒక ఫలితాలు మీరు పొందగలరు. ఉద్యోగంలో సహచరుల సహకారం అనేది మీకు లభిస్తుంది. వ్యాపార రంగంలో కొత్త కస్టమర్లు మీకు లభిస్తారు. స్నేహితులతో కొత్త సంబంధాలు ఏర్పడతాయి. దాంపత్య జీవితంలో మాటలతో ప్రేమ అనేది పెరుగుతుంది. మహిళలకు మీడియా, మార్కెటింగ్, సోషల్ ప్లాట్ఫారంలలో సంబంధం అనేది అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. అన్ని రంగాల వారికి శుభ ఫలితాలు కలిగి అనేక రకాలుగా ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యాపారంలో కొద్దిగా నష్టం అనేది కలగగలదు. పని ఒత్తిడి వలన శరీరం నలతగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ధన నష్టం అనేది కలుగుతుంది. మరియు ఉద్యోగంలో కొద్దిగా శత్రుత్వం అనేది కలగగలదు. కుటుంబంలో కానీ బయట వారి చేత కానీ కొద్దిగా విరోధాలు అనేటివి ఏర్పడేటువంటి గ్రహస్థితి కలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా లేక వారి యొక్క వ్యాపారంలో ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. అన్ని వర్గాల వారికి, అన్ని రంగాల వారికి ఈ రోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితులు అనుకూలంగా లేకపోవడం వలన ఆర్థికమైనటువంటి విషయాలలో కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. కావున అందరూ గ్రహదోష నివారణ గురించి చంద్ర మరియు కుజగ్రహాలకు పూజ చేయించి కందులు మరియు బియ్యం దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైనటువంటి ఒక సంతోషమైనటువంటి జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ప్రముఖత మరియు గౌరవం లభించే రోజు. విద్యార్థులు పోటీ పరీక్షలలో ముందంజలో ఉంటారు. ఉద్యోగంలో పదోన్నతి లేదా బహుమతి లభించే అవకాశం అనేది ఉంది. వ్యాపారులు పెద్ద కాంట్రాక్టులు సాధించగలరు. చిన్న చిన్న వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. కుటుంబంలో సంతోష వాతావరణం నెలకొని ఉంటుంది. దాంపత్యంలో ఒకరికొకరు గౌరవం పెరుగుతుంది. మహిళలకు బ్యూటీ, ఈవెంట్ మేనేజ్మెంట్ సర్వీస్ రంగాల్లో మంచి అభివృద్ధి అనేది ఉండగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా అదొక రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో వ్యాపారంలో కానీ అన్ని రంగాలలో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి మానసికమైనటువంటి యొక్క ఆనందం అనేది కలిగి ఉంటారు. ఉద్యోగంలో ఫలితాలు నెమ్మదిగా వచ్చిన శాశ్వతంగా అవి మంచి లాభాలను కలిగిస్తాయి. వ్యాపారులు లెక్కల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో అందరూ కూడా మంచిగా ఉండగలరు, ఆరోగ్యంగా ఉంటారు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, మహిళల వ్యాపారాలు మరియు అన్ని యొక్క వ్యాపారాలలో మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. కాబట్టి శుభ ఫలితాల వలన ఈ రాశి వారందరూ అధికమైనటువంటి యొక్క సంతోషం కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో సృజనాత్మకత ఆలోచనలు మీకు మొదలవుతాయి. విద్యార్థులు కళారంగంలో మంచిగా రాణిస్తారు. ఉద్యోగస్తులకు మరియు వారిపై అధికారుల చేత స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం నెలకొని ఉంటుంది. వ్యాపారులు కొత్త భాగస్వామ్యాలు ఏర్పరచుకోవచ్చు. వాటి వలన మంచి లాభాలు అనేటివి రాగలవు. సంతోష సమయం అనేటువంటి సమయం ఈరోజు. దాంపత్య జీవితంలో ప్రేమ మరియు నమ్మకం అనేది బలపడతాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో లోతైన ఆలోచనలతో ముందుకు వెళ్ళేటువంటి ఒక రోజు. విద్యార్థులు పరిశోధన లేదా సైన్స్ రంగంలో మెరుగైన ఫలితాలు పొందుతారు. ఉద్యోగంలో ఉన్నవారికి మార్పులు కలుగుతాయి. వ్యాపారస్తులు పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు బాగా ఆలోచించుకోవాలి. కుటుంబంలో చిన్న విషయాలపై వివాదం రాకుండా చూసుకోవాలి. దాంపత్యంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మరియు ఈరోజు గ్రహచార స్థితిలో మంచి శుభ ఫలితాలు కలిగి మహిళల యొక్క వ్యాపారాలలో కూడా మంచి ఫలితాలు కలిగి ఆనందకరమైనటువంటి జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాలలో మంచి లాభాలు కలుగుతాయి. విదేశీ చదువులకు దరఖాస్తు చేయడానికి ఇది మంచి సమయం. ఉద్యోగంలో సీనియర్స్ తోటి చర్చలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారస్తులు విస్తరణ పథకాలు ఆలోచించవచ్చు. కుటుంబంలో ఆనంద వాతావరణం నెలకొని ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందంగా ఉంటారు. మహిళలకు ఎడ్యుకేషన్, ట్రావెల్స్, కన్సల్టెన్సీ ఇటువంటి రంగాలు అనుకూలంగా ఉంటాయి. మరి కాబట్టి శుభ ఫలితాల వలన ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది.
సహనం అనేది చాలా అవసరం. క్రమశిక్షణతో పనులు సఫలమవుతాయి. విద్యార్థులు కఠినమైనటువంటి యొక్క సబ్జెక్టులలో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో సీనియర్స్ చేత ప్రశంసలు మీకు లభిస్తాయి. వ్యాపారాలు స్థిరంగా సాగుతాయి. కుటుంబంలో పెద్దల సలహా మీరు పాటించాలి. దాంపత్యంలో నిబద్ధతతో కూడినటువంటి యొక్క శాంతి అనేది మీకు లభిస్తుంది. మహిళలకు ఫైనాన్స్, అకౌంటింగ్, హెల్త్ సర్వీసులలో అవకాశాలు మీకు ఎక్కువగా రాగలవు. అన్ని రంగాల వారికి శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గోచార స్థితిలో మీరు అనుకున్నటువంటి యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. నూతన వ్యాపారం వలన మీకు మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. కొత్త ఆలోచనలు, ఆవిష్కరణలు మీకు ఫలిస్తాయి. ఎటువంటి పనిలోనైనా ఆ యొక్క పనిలో మీకు విజయం అనేది సాధించగలరు. మంచి భవిష్యత్ అనేది మీకు ఉంటుంది. మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో, ఉద్యోగంలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు రాగలవు. అనేక రకాలుగా మీ యొక్క స్నేహితుల వలన, బంధువులన మీకు మంచి లాభాలు అనేటివి చేకూరుతాయి. ఉద్యోగంలో క్రియేటివ్ ప్రాజెక్టులు మీరు పూర్తి చేస్తారు. వ్యాపారస్తులు కొత్త మార్కెట్లు అన్వేషించవచ్చు. ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. దాంపత్యంలో మంచి అన్యోన్యత కలిగి ఉంటారు. స్వేచ్ఛ మరియు విశ్వాసం రెండు ముఖ్యంగా ఉంటాయి. మహిళలు సోషల్ మీడియా, IT, innovation రంగాలలో ముందంజలో ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో గురుగ్రహం యొక్క అనుకూలమైన స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది మీకు కలిగి ఉంటుంది. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. మీరు చేసేటువంటి యొక్క ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగస్తులకు అధికారుల చేత ఆదరణ ఏర్పడి, మిత్రత్వం ఏర్పడి మీకు మంచి స్థానం లభించేటువంటి గ్రహచార స్థితి అనేది కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. మీ యొక్క వ్యవహార విషయంలో భావోద్రేకం పెరిగే రోజు అయినా కానీ ఆధ్యాత్మికమైనటువంటి ఒక శాంతి మీకు లభించడం వలన అవి కొద్దిగా తగ్గి ఉంటాయి. కస్టమర్ల నుండి కొత్త ఆర్డర్లు మీకు రాగలవు. ఆర్థిక రంగంలో ఎదుగుదల కలిగి ఉంటారు. కుటుంబంలో సంతోషం నెలకొని ఉంటుంది. దాంపత్యం అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగుంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో, వృత్తిలో, వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా, సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.